హలో అందరికీ, మనకి పార్సిల్కి వచ్చే అట్టలనైనా మనం వాటర్ తాగి పడేసే బాటిల్స్, కూల్ డ్రింక్ బాటిల్స్ వాటినైనా ఈ విధంగా అయితే రీయూస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను ఒక అట్ట ముక్కను తీసుకున్నాను. దానిపైన సర్కిల్ కోసం ఇలా ఒక ప్లేట్ పెట్టి రౌండ్గా సర్కిల్ గీసుకొని దానిపైన కట్ చేసుకుంటూ వచ్చాను. ఇలా నైఫ్తో అయినా సిజర్తో అయినా దేంతో అయినా కట్ చేసుకోవచ్చు. మొత్తం రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఎక్స్ట్రా ఉన్న పీసెస్ మొత్తం కట్ చేసేసుకున్నాను. తర్వాత వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇలాంటివి అయితే పడేస్తూ ఉంటాము తాగేసి వాటర్ పడేయకోకుండా ఈ విధంగా అయితే రీయూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వాటర్ బాటిల్స్ అన్నీ ఇదే సైజులో అన్నిటిని కట్ చేసుకున్నానండి. ఒక 5 వాటర్ బాటిల్స్ వైట్వి, తర్వాత ఒకటి స్ప్రైట్ బాటిల్ పెద్దది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా గమ్ పెట్టేసి ఒక్కొక్క బాటిల్ని ఇక్కడ అంటించేస్తున్నాను. ఫెవికాలు, ఫెవిక్విక్ అలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా గమ్ పెట్టేసి ఒక నిమిషం అలా పట్టేసుకున్నామంటే టైట్గా ఫిక్స్ అయిపోతాయి. ఇలా 5 బాటిల్స్ రౌండ్గా మిడిల్లో ఒక బాటిల్ మొత్తం ఫిక్స్ చేసుకున్నాను. తర్వాత వీటికి చుట్టూ ఒక లేస్ని అయితే అంటించుకుంటున్నానండి. ఈ విధంగా గమ్ పెట్టేసి లేస్ మొత్తం అంటించేసుకున్నాను. తర్వాత ఈ లేస్ పైన చిన్న చిన్న మిర్రర్స్ అయితే అంటించుకుంటున్నానండి. తర్వాత బాటిల్స్కి ఇలా పైన మొత్తం ప్లాస్టర్ అయితే వేస్తున్నానండి, షైనింగ్ ప్లాస్టర్ ఇది. ఇలా అన్ని బాటిల్స్కి వేసుకున్న తర్వాత ఇలా ఉందండి. తర్వాత కింద క్యాప్ సైడ్ కూడా క్యాప్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా ఇదే ప్లాస్టర్ని అయితే యూస్ చేస్తున్నా. కొంచెం లుక్ కోసం అలాగే షైనింగ్ కూడా ఉంటుంది కదా, అందుకనేసి ఈ ప్లాస్టర్ తీసుకున్నా. మన దగ్గర అయితే లేస్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా అన్ని క్యాప్స్కి మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఉందండి. తర్వాత వచ్చేసి ఈ బాటిల్స్కి అన్నిటికీ కింది సైడ్ మొత్తం బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా హాఫ్ వరకు బ్లాక్ కలర్ పెయింట్ వేసుకున్నా. తర్వాత ఈ పైన అట్ట ముక్క ఉంది కదా, అట్ట ముక్క పైన చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నా పెయింట్తో. తర్వాత నా దగ్గర ఒక లేస్ ఉన్నిందండి, దానికి వచ్చేసి చిన్న అట్ట ముక్కని స్ట్రైట్గా కట్ చేసుకొని అంటించుకుంటున్నా హ్యాండిల్ కోసం. ఇలా అంటించుకున్నట్లయితే మనకి హ్యాండిల్ స్టిఫ్గా స్టిక్ అయిపోతుంది. హ్యాండిల్ కొంచెం స్టిఫ్గా ఉండాలి కదా పట్టుకోవడానికి, అందుకనేసి ఇలా సెట్ చేసుకున్నా. తర్వాత దీన్ని ఇలా స్ప్రైట్ బాటిల్కి అంటించేస్తున్నానండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం ఇందులో ఏమన్నా కావాలంటే బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ, hair pins, puppies, rubber bands అలాంటివన్నీ వేసుకోవడానికి ఒక చిన్న ఆర్గనైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అలా లేకోకుండా టీవీ పైన కానీ, చిన్న బీరువాలు ర్యాకుల పైన కానీ ఇలా పెట్టుకోవడానికి చిన్న షో పీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా ముద్దుగా ఉంటుంది చూడడానికి, అలాగే డిఫరెంట్గా కనపడుతుంది. అలాగే చిన్నవి పాట్స్ ఉంటాయి కదా, ఇలాంటివి కుండలు, ఇలాంటి కుండల పైన చిన్నది ప్లేట్ లాగా వస్తుంది కదా, ఆ ప్లేట్లో ఇలాంటివి ఇలా సెట్ చేసుకున్నామంటే చాలా అందంగా డిఫరెంట్గా కనిపిస్తుందండి. మనకి ఏవైనా ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడు ఇలా బయట కూడా ఎంట్రన్స్ దగ్గర కూడా ఇలా పెట్టుకోవచ్చు. మనకి చూడ్డానికి లుక్ వైజ్ బాగుంటుంది, అలాగే వేస్ట్గా పడేసే వాటిని రీయూస్ చేసుకున్నట్లు కూడా ఉంటుంది. వేడి ఎక్కువగా ఉంది కదా, కాబట్టి కూల్ డ్రింక్ బాటిల్స్ అని అవన్నీ ఇవన్నీ తెస్తానే ఉంటాం బాటిల్స్, ఇలా రీయూస్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఒక నోటిఫికేషన్ అయితే వస్తుందండి. Thank you, bye.